హాయ్ ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ అయితే 5 మీటర్స్ వరకు కూడా క్లాత్ కూడా చూపించండి అక్క ఫ్యాబ్రిక్ అన్నారు డ్రెస్సెస్కి వాటికి. దానికోసం అయితే ఈ క్లాత్ అయితే తెప్పించానండి meesho నుంచి. ఇది వచ్చేసి మనకి 260 రూపీస్ అలా పడింది. సిఓడి ఆప్షన్ అయితే 280 రూపీస్ అలా పడుతుంది క్యాష్ ఆన్ డెలివరీ అయితే. చాలా బాగుందండి క్లాత్ అయితే. మొత్తం మనకి 5 మీటర్స్ కూడా కరెక్ట్గా వచ్చేసింది. చూసారు కదా, ఇలా కొలిచి మరీ చూపిస్తున్నాను. మొత్తం కూడా డిజైన్ అంతా కూడా పింక్ మీద ఇలాగా డిజైన్ రావడం వల్ల మనకి చాలా బాగుంటుంది. ఇలా ఒకే డిజైన్ వచ్చేలా తీసుకున్నాము అంటే మనకి డ్రెస్సెస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, పిల్లలకి వాటికి కూడా చాలా బాగుంటుంది. క్లాత్ వచ్చేసి క్రేప్ అండి, చాలా సాఫ్ట్ ఉంటుంది. మనకి పాలిస్టర్ లైనింగ్లో సాఫ్ట్ ఎలా ఉంటుంది అలా సాఫ్ట్గా ఉంటుంది. కలర్ అయితే షేడ్ అవ్వదు క్లాత్. అలానే మనం ప్రిల్స్ మోడల్ నేను వేసుకున్న dress మోడల్లో స్టిచ్ చేసుకోవచ్చు, లేదా ఇలాగా పైన చూపిస్తున్న పిక్లో లాగా డబల్ స్టెప్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. హైట్ చూడండి ఎంత పొడవు వచ్చిందో, అంటే పన్నా మనకి చాలా పెద్దగా వచ్చింది. ఇలా వచ్చినప్పుడు మనం లాంగ్ ఫ్రాక్స్ కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. అలానే అంబరిల్లా డ్రెస్సులు కూడా బాగుంటుంది. అయితే దీని లింక్ అయితే మన ఛానల్లో పోస్ట్లో ఇస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. ఆ రేట్కి అయితే చాలా బెస్ట్ ఇది. నచ్చితే లైక్ చేయండి.